అని సింహంతో తన్ను తిని ప్రాణాలు నిలుపుకోమని వేడుకుంది. నక్క ఇలా అనగానే చిరుతపులి తాను కూడా కుట్రలో ఉంది కాబట్టి, ఓ నక్క, ఎంత బాగా చెప్పావు, నువ్వు కూడా చిన్న ప్రాణివే. అదీ కాక నువ్వు కూడా గోళ్ళున్న జంతువే కాబట్టి సింహం జాతికి చెందిన జంతువే అవుతావు. నిన్ను సింహం తినకూడదు అంది. తర్వాత అది సింహంతో, మహారాజా, మీ ప్రాణాలు నిలుపుకోవడానికి నన్ను తిని నాకు ఈ లోకంలో శాశ్వతమైన మంచి పేరు, పరలోకంలో శాశ్వతమైన సుఖం కలిగించండి. అంతకన్నా నేను కోరుకునేదేమీ లేదు అంది. మిగిలిన జంతువులన్నీ ఇలా అనడం విని ఒంటె, ఈ ముగ్గురు ఎంతో మంచిగా మాట్లాడారు. కానీ సింహం వీటిలో ఎవరినీ చంపలేదు. అందుచేత నేను కూడా నన్ను తినమని వేడుకుంటాను. ఈ మూడు నా ప్రాణానికి అడ్డుపడతాయి అనుకుంది. ఒంటె ఇలా అనుకుని, ఓ చిరుతపులి, నువ్వు చాలా గొప్పగా మాట్లాడావు. అయితే నువ్వు కూడా గోళ్ళున్న జంతువే కదా. మన యజమాని నిన్ను తినడం ఎలా కుదురుతుంది? నువ్వు పక్కకు తప్పుకో, నేను కూడా విన్నవించుకోవాలి అని తాను కూడా సింహం ముందుకు వచ్చి నమస్కరించి, మహారాజా, ఈ ముగ్గురు మీకు ఆహారంగా పనికిరారు. అందుచేత నన్ను తిని మీ విలువైన ప్రాణాలు కాపాడుకోండి. యజమాని కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళకి వచ్చే స్వర్గసుఖం యజ్ఞాల వల్ల యాగాల వల్ల కూడా రాదంటారు అంది. ఒంటె ఇలా అనగానే సింహం సైగ చేసింది. వెంటనే నక్క, చిరుతపులి దాని మీద పడి క్షణంలో చీల్చి చంపేశాయి. ఆ ఒంటెను తిని సింహము దాని ముగ్గురు పనివాళ్ళు తమ ప్రాణాలు కాపాడుకున్నారు. సంజీవకం దమనకానికి కథ చెప్పి, అబ్బి, ఎవరో కుట్ర చేసే వెధవలు నా మీద పింగళకం మనస్సు మార్చారని నా అనుమానం. మంచి మంత్రులు ఉన్న చెడ్డ రాజు కన్నా చెడ్డ మంత్రులు ఉన్న మంచి రాజు చాలా అన్యాయం చేస్తాడు. గద్దలు మంత్రులుగా ఉన్న హంస కన్నా హంసలు మంత్రులుగా ఉన్న గద్ద మేలు. ఎవరో చెడ్డవాళ్ళు నాకు పింగళకానికి మధ్య గొడవ పెట్టారు. ఇప్పుడు నేనేం చేయాలన్నదే సమస్య. పోరాడడం తప్ప చేసేదేమీ కనిపించడం లేదు. మంచి మాటలు, బహుమతులు, కుట్రలు ఇక పనిచేయవు. మంచి మాటలతోనూ బహుమతులతోనూ భేదాలతోనూ లాభం లేదు. కాబట్టి యుద్ధం తప్పదు. అందులో ఓడిపోయినా స్వర్గానికి పోతాను, గెలిచినా సంతోషంగా జీవిస్తాను అంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.